హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ఏడాది ధనత్రయోదశి ఆక్టోబర్ 18వ తేదీన వచ్చింది. ఈరోజు ఈ 8 వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మాయమైపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు, ఐశ్వర్యం మీ ఇంటికి వరదలా వస్తుంది. ఆ 8 వస్తువులు ఏమిటి, ఆ 8 వస్తువులు ఎలా తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీ లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇప్పుడు మనమందరం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరులు ఆశీస్సులు పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారపు, లోహపు వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. ధనత్రయోదశి నాడు వేటిని కొనుగోలు చేస్తే మంచిది, వేటి వలన ఎలాంటి లాభాలు పొందవచ్చు, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనత్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ప్రత్యేక మాసాలలో కృష్ణ పక్షాల్లో వచ్చే త్రయోదశిని ధనత్రయోదశిగా మనం పిలుస్తాం. ఉత్తరాది వారు ధన్తెరాస్గా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరుల ఆశీస్సులు పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారపు, లోహపు వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. ఈ ఏడాది ధనత్రయోదశి వీటిని కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ధనత్రయోదశి 2025న ఈ వస్తువులను కొనుగోలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోవచ్చు. మరి ఇక ఈ ధనత్రయోదశి నాడు వేటిని కొనుగోలు చేస్తే మంచిది, వేటి వలన ఎలాంటి లాభాలు పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి వేళ ఈ వస్తువులు కొనుగోలు చేస్తే కష్టాలన్నీ తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మొదటిది కొనుగోలు చేయాల్సిన వస్తువుల్లో మొదటిది మట్టి ప్రమిదలు. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలు కొనుగోలు చేయండి. ఇవి సంతోషాన్ని తీసుకొస్తాయి, మనలో ఉన్న బాధల్ని తొలగిస్తాయి. అలాగే వెండి ధనాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. ధనత్రయోదశి నాడు వెండిని కొనుగోలు చేయడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా ఆ వెండిని దీపావళి రోజు మనం ఉపయోగించవచ్చు. నెక్స్ట్ మూడవది గోమతి చక్రాలు. గోమతి చక్రాలు చక్రాకారంలో ఉంటాయి. గోమతి చక్రాలు కొనుగోలు చేస్తే కూడా సకల శుభాలు కలుగుతాయి. కనీసం 2 లేదా 5 గోమతి చక్రాలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేసి మీ ఇంటికి తెస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో ఉన్నట్టే.
నాలుగవది గవ్వలు. గవ్వలు అంటే మామూలు గవ్వలు కాదు, లక్ష్మీదేవి గవ్వలు. లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ గవ్వలు ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయడం చాలా మంచిది. వీటిని కొనుగోలు చేయడం వలన కష్టాలు తొలగిపోతాయి. ఈ గవ్వలను దీపావళి నాడు లక్ష్మీదేవికి సమర్పించండి, సకల సంతోషాలు కలుగుతాయి. ఐదో వస్తువు శంఖము. లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖాన్ని కూడా ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయండి. ధనత్రయోదశి నాడు శంఖాన్ని ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. దీపావళి నాడు ఈ శంఖాన్ని ఉపయోగించవచ్చు. ఆరవది వస్తువు లక్ష్మీ గణపతి ఫోటో. వినాయకుడు లక్ష్మీదేవి కలిపి ఉన్న విగ్రహం లేదా ఫోటోను కొనుగోలు చేయండి. దాంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంతోషాలు మన ఇంట్లోకి వస్తాయి. ఏడో వస్తువు చీపురు కట్ట. ధనత్రయోదశి నాడు చీపురు కట్టను ఇంటికి తేవడం కూడా శుభ ఫలితాల్ని అందిస్తుంది. వీటిని మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. దీపావళి నాడు కూడా పూజించుకోవచ్చు. చీపురు కట్టను తెచ్చి దాన్ని ఉపయోగించడం వలన ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎనిమిదో వస్తువు పాత్రలు, దుస్తులు. ధనత్రయోదశి నాడు దుస్తులు, పాత్రలు వంటివి కొనుగోలు చేస్తే కూడా మంచిదే. పసుపు, ఎరుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు కొనుగోలు చేయడం శుభప్రదం. ఇలా పైన చెప్పిన వస్తువులు ధన త్రయోదశి నాడు కొనుగోలు చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. సంపద కూడా కురిపిస్తుంది ఆ లక్ష్మీదేవి. ఈ దీపావళి అమావాస్య రోజు ముందు జరిగే ధనత్రయోదశి రోజు ఈ 8 వస్తువుల్లో ఏదో ఒక వస్తువు ఇంటికి కొని తెచ్చుకోవడం ద్వారా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మనకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి మనం సుఖ సంతోషాలతో, ఆనందాలతో, అష్టైశ్వర్యాలతో వెల్లివిరుస్తాం. అందుకే మీరందరూ ఈ 8 వస్తువుల్లో మీకు వీలున్నంతని వస్తువులు కొనుక్కొని ఆ లక్ష్మీదేవికి పూజ చేసి ఆమె పరిపూర్ణ అనుగ్రహం పొందుతారని మేము ఆశిస్తున్నాం. ఈరోజు వీడియో ఇదేనండి. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. రేపు మళ్ళీ కొత్త వీడియోతో కలుసుకుందాం.